తర్వాత ఇప్పుడు మీరు సినిమాలు ఓ పక్కన జరుగుతున్నాయి. ఈ మధ్య మీరు బాగా తమిళ సినిమాలు గట్టా బాగా ఎలాగండి అసలు ఆ కనెక్ట్ ఎలా వచ్చింది మీకు?
ఆ కనెక్ట్ అంటే ఆల్రెడీ తమిళ్లో
మీరు కొన్ని సినిమాలు చేశారు తమిళ్లో.
నేను నెల్సన్ అని జైలర్ డైరెక్టర్. ఆయన ఫస్ట్ సినిమా సంతానం కమెడియన్ ఉన్నాడు కదా, ప్యారిస్ జయరాజ్ అని ఒక సినిమా చేశాడు.
అవును, అవును, ప్యారిస్ జయరాజ్.
దాంట్లో ఆయన ఫాదర్ నేను. లాక్డౌన్ టైంలో నన్ను పిలిచి, నీకు పండుగ సార్ నల్లా இருக்கும் సార్ அந்த క్యారెక్టర్, ఫుల్ ఇలోరేస్ కామెడీ, అది బాగా ఆడిందండి సినిమా. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఎవరంటే శివకార్తికేయను, నెల్సన్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ. అది చూసి నన్ను పిలిచి బీస్ట్లో నాకు ఒక అవకాశం ఇచ్చాడు. సైక్రాటిస్ట్ డాక్టరు, అది హీరోతోటి విజయ్ తోటే 4 సీన్లు. దాంట్లో మన మార్కు, ఆయన నన్ను చూసినప్పుడు అంతా నవ్వుకునేవాడు హీరో. ఎవరికి ట్యూన్ అవ్వడు సార్ అతను, మీరంటే ఎందుకో మరి చాలా ఏమో బాబు ఇదంతా దైవ నిర్ణయం అది. కూర్చుంటే సార్ నల్ల టైమింగ్ సార్, కామెడీ మాదిరి తెలియదు సార్ உங்களது, பார்த்தா ஒரு சிரிப்பு வருது, அதுதான் యాక్టర్కి వేణు మెయిన్ అన్నాడు.
చూడగానే నవ్వు వస్తుంది, అదే కావాలి యాక్టర్ కానీ.
అంతే. అదే ఒక మంచి సిచ్యువేషన్లో అద్భుతమైన బీచ్లో సాంగు స్టార్ట్ అయ్యే ముందు మే ఇద్దరం, ఆ అమ్మాయి నన్ను పిలుస్తుంది, అటు తిరుగుతాడు. నేను ఇలా తిప్పి అతన్ని, నీకు డ్యాన్స్ ఆడటం తెలుసా అంటా నేను. ఆయన డ్యాన్సు ఇండియాలో కింగు, నా ఇంకెలా తిరుగుతాడు అలాగ, వచ్చా లేదని అడిగానయ్యా అన్నాడు. అలాగే చిన్న చిన్న అక్కడక్కడ బిట్లు ఇంప్రూవ్ చేసి చేసాం. అది ఆయనకి నచ్చినాయి.
ఓకే.
నాకు ఇప్పుడు ఎవరు చూసినా కూడా పెద్ద హీరో కాబట్టి రికగ్నైజేషన్ ఇమీడియట్. ధనుష్తో చేసాం. నెక్స్ట్ నెల్సన్ ఒక ప్రొడ్యూసర్గా బ్లడీ బెగ్గర్ అని వాళ్ళ కో డైరెక్టర్ని పెట్టి ఒక సినిమా చేశాడు. దాంట్లో నాకు మంచి వేషం ఇచ్చాడు. అది డబ్బింగ్ చెప్తున్నప్పుడే ఇది విక్రమ్ గారిది.
విక్రమ్ది.
ఇది యాదృచ్ఛికం అంటారా, అది నా విషయంలో అది జరిగింది కరెక్ట్గా. యాక్సిడెంటల్గా కొన్ని సంవత్సరాల తర్వాత అని మగధీరలో చేతులు చేతులు కలిసి షాక్ కొడతా చూసారా, అలాగా జరిగి నేను దాంట్లో మెయిన్ విలన్ అయ్యా.
అవును. అవునా?
ఆయన సహృదయంతో పిలిచి నువ్వే మెయిన్ విలన్ అని. ఆ డైరెక్టర్ కూడా మంచి డైరెక్టర్ అండి, అరుణ్ కుమార్ గారు.
ఓకే.
ఆల్రెడీ సేతుపతి అని ఒక సినిమా చేశాడు. అది తెలుగులో రవితేజ తోటి రీమేక్ చేశారు. ఏదో సినిమా అండి అది. దాంట్లో సుహాసిని గారు వీళ్ళందరూ యాక్ట్ చేశారు. దాంట్లో సుహాసిని కూడా పెద్ద ఫైట్ ఉంటుంది ఈ అమ్మాయికి, కమల్ హాసన్ గారు శృతి హాసన్.
ఏదో మంచి హిట్ సినిమా అది, క్రాక్.
క్రాక్.
అది ఆయన చేసింది, అది తమిళ్లో తర్వాత ఇంకో సినిమా చేసాడు, అది హిట్.
ఒరిజినల్.
మూడో సినిమా సిద్ధార్థ తోటి తెలుగులో డబ్బైంది, చిన్న అనే ఒక సినిమా.
చిన్న అని వచ్చింది కదా, చైల్డ్ రేప్
చైల్డ్ రేప్ మీద. అది. దాని తర్వాత ఇదే.
మీరు విక్రమ్ చాలా కాలంగా ఫ్రెండ్స్ కదా?
బాగా అండి, బంగారు కుటుంబం.
ఎప్పుడు బంగారు కుటుంబం?
ఎప్పుడు
దాసనారాయణ గారు, నాగేశ్వరరావు,
అదే అండి. అది అది గొప్పతనం అండి, సహృదయం, చాలా మంచి మనసు. ఆయన ఏది తింటే అది మనకి పెట్టేవారు లొకేషన్లో. ఈ డైలాగ్ ఇలాగా, ఈ డైలాగ్ ఇలాగా. ఇప్పుడు పండుగ సార్ 4 వరకు 5 years మీరు హైదరాబాద్ చూడరు మళ్ళీ ఆఫ్టర్ రిలీజ్ this movie.
మీరు అలాగే వెళ్ళిపోతుంటే మీరు సునీల్ దొరకడు, ఎంతసేపు కట్ చేస్తే కేరళలో ఉన్నాను సార్ అంటాడు, లేకపోతే మెడ్రాస్లో ఉన్నాను సార్ అంటాడు, ఎక్కడ లేకపోతే ఎక్కడో కోయంబత్తూరు. ఇలా మీరు తమిళ సినిమాలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఎలాగండి?
లేదండి ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ని ఎలా వదులుతాం, మిమ్మల్ని ఎలా వదులుతాం, మేము ఈ ఛానల్స్ ఎలా వదులుతాం? వీటికి కూడా సపరేట్ డేట్లు పెట్టుకుని ఉంటాం అంతే.
అంతేనా?
సో నాకు నిజంగా మొన్న 15 రిలీజ్ అవ్వాల్సింది, అజిత్ గారి సినిమా ఉండటం వల్ల జనవరిలో ఇది కొంచెం పోస్ట్పోన్ చేశారు మార్చి 27కి. మార్చి 27 గ్రాండ్ రిలీజ్ అండి. ఆయన కూడా ముందు మనకి డేట్లు ఇచ్చారు, పాన్ ఇండియా అండి, అన్ని ఊర్లు మనం తిరగాలి ప్రమోషన్ అని చెప్పారు విక్రమ్ గారు. అలాగే అండి, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ.
అదే పాన్ ఇండియా మరి.
అదే
అదే హిందీ బెల్ట్ అంతా ఒకటి, సౌత్ బెల్ట్.
పెరియవర్ అనే క్యారెక్టర్ ఊర్లో ఒక పెదరాయుడు లాంటి క్యారెక్టరు. ఈడు చాలా సైలెంట్గా చాలా ఆర్థడాక్స్గా ఉన్నాడు, బొట్లు గిట్లు అన్నీ పెట్టి మంచి పంచ గించ అన్ని కట్టి. కానీ ఈడింత దుర్మార్గుడా అనేది దాంట్లో ఎస్జే సూర్య గారు కూడా ఉన్నారు దాంట్లో. సో సినిమా మటుకు రాక్స్ అండి.
ఓకే.
నా తమిళ డబ్బింగ్ నేను చెప్తానండి అన్న, బట్ ఆ డైరెక్టర్ గారు అన్నారు మధురై స్లాంగ్ ఇది కాబట్టి ఈ సినిమా వరకు వదిలేద్దాం, నెక్స్ట్ మీరు చెప్తారు ఎడితిరిగి తెలుగు మీరే చెప్పాలి కదా డబ్బింగ్ అన్నారు.
స్లాంగ్ అదే
సరే అండి, అది సాయి కుమార్ గారు బ్రదర్తో చెప్పించారండి, రవితోటి.
రవి చెప్పించారు. ఓకే,
అద్భుతంగా వచ్చింది అన్నారు సినిమా.
ఇంకా రవి చెప్పిన తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇంకేం తిరుగులేదు,
అయితే మీరు ఇంకో సినిమా ఏదో ప్రకాష్ రాజ్ గారే రికమెండ్ చేసి
అది మేబీ ఆగస్ట్ నుంచి ఉంటుందండి అది. ఆయన కూడా చాలా గొప్ప మనసు ప్రకాష్ రాజ్ గారు. ఒక ఆర్టిస్ట్ని పైకి తేవాలంటే ప్రకాష్ రాజ్ గారు, ఒక మంచి మనసుతోటి మాట్లాడాలంటే ప్రకాష్ రాజ్ గారు. అదే వెళ్తున్నామండి, అదే పార్వతీపురం రమ్మన్నారు, అటు బయలుదేరి.
ఆర్యన్ హీరోగా.
ఆర్యన్ ఇది ఇన్ని ఆశీస్సులు ఉన్నాయండి. వీటికి అన్నిటికీ మించి మా పవర్ స్టార్ గారు
అదే కట్ చేస్తే నేను అక్కడికి రాబోతున్నాను. మీరు తొందరపడి ఒక కోకిల ముందే అన్ని కూసేస్తున్నారు మీరు.
ముందే కూసింది అన్నారు.
నేను ఏంటంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఎలాగైతే ఇప్పుడు తెలుగు నుంచి తమిళ్కి వెళ్ళి మళ్ళీ తమిళ్లో అక్కడ ఇలాగే ఇప్పుడు మీ పొలిటికల్ కెరీర్ కూడా దాదాపుగా ముందంతా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అదంతా అయ్యింది. మళ్ళీ మీరు పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదంటారు కదా, పశ్చాత్తాపడి మళ్ళీ వెనక్కి
అది మీ ద్వారా అయింది ఇంటర్వ్యూ, అది 2020లో మీ ద్వారానే అయింది. అది మాట్లాడి అరే ఇతను ఏం ప్రాబ్లం లేదు పాపం అనవసరంగా ఇరికించారు ఇతన్ని అని చెప్పి రాధాకృష్ణ గారు కూడా మాట్లాడి, అలాగే ఉగ్రవాద శిక్షణా శిబిరం నుంచి వచ్చేవాడు మేము, అక్కడ జరిగింది ఇలా జరిగింది అది.
నా ద్వారానే అయింది. అవును, అవును.
సో మొన్న ఎందుకు
ఇప్పుడు ఎలా ఉంది pawan kalyan గారు మాకు జనసేన అసలు మీ తాలూకా కార్యక్రమాలు సంతృప్తిగా ఉందా మీకు?
చాలా బాగుందండి. ఎందుకంటే 2020 నుంచి సింపతైజర్ ఆఫ్ జనసేన అండి.
అవును.
ఇంటర్వ్యూలు మాట్లాడటం, అవి మాట్లాడటం, ఒక మంచి నాయకుడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి అంటే ఇక ఈ ట్రోలర్స్ మామూలే కదా. ఇటు ఉన్నప్పుడు అలా మాట్లాడు, అటు ఉన్నప్పుడు అలా మాట్లాడుతున్నావు, అది ఇది అన్నారు. నువ్వు ఏం రాదు, మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ మా జగనే వస్తాడు అన్నారు. చూస్తూ ఉండండి, 151-24 అన్నా నేను అప్పుడు. ఈసారి 160-24 రాకపోతే అడగండి అన్నా నేను. నేను మామూలుగా ఆయనతోటి అప్పుడప్పుడు కలవటం, మాట్లాడటం. నాగేంద్ర బాబు గారండి మెయిన్. నాగేంద్ర బాబు, నువ్వు అలా డల్గా ఉండటం మాకు ఇష్టం లేదు, నీ కోవిడ్ వచ్చినప్పుడు ఎందుకు అక్కడ మా దగ్గరికి రా అని చెప్పి వాళ్ళే పిలిచి నాకు అన్ని రకాలుగా నన్ను ఆదుకుని నన్ను ఒక మనిషిగా నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే నాగేంద్రబాబు, భీష్ముడు.
అవును.
సో.